Telangana కు దావోస్లో భారీ పెట్టుబడులు. Sun Petrochemicals పెట్టుబడి. Telangana రాష్ట్రం Sun Petrochemicals నుండి 45,500 కోట్ల రూపాయలు భారీ పెట్టుబడిని సాధించింది. ఈ పెట్టుబడిని సోలార్ విద్యుత్ ప్రాజెక్టుల అభివృద్ధి మరియు నాగర్ కర్నూల్, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో మూడు భారీ Pumped Storage Hydro Power ప్రాజెక్టుల నిర్మాణానికి ఉపయోగించనున్నారు. ఈ ప్రాజెక్టులు నిర్మాణ దశలోనే సుమారు 7,000 ఉద్యోగాలను సృష్టించే అవకాశం ఉంది. Control S Data Center పెట్టుబడి. మరో ముఖ్యమైన అభివృద్ధిలో Control S Data Centers Limited Telangana లో 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో 400 మెగావాట్ల సామర్థ్యం గల అత్యాధునిక AI data center cluster ఏర్పాటు చేయడానికి అంగీకరించింది. ప్రభుత్వం యొక్క దృష్టి. ముఖ్యమంత్రి K Chandrashekhar Rao Telangana ను భారతదేశంలో Green Energy ఉత్పత్తిలో అగ్రగామిగా నిలబెట్టాలని తమ ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ఆయన సుస్థిరమైన శక్తి వృద్ధి యొక్క ప్రాముఖ్యతను నొక్కిచెప్పి, ఈ పెట్టుబడులు ఉద్యోగ సృష్టికి గణనీయమైన అవకాశాలను కల్పిస్తాయని వివరించారు. మొత్తం మీద, ఈ వ్యాసం దావోస్లో Telangana సాధించిన గణనీయమైన పెట్టుబడులను హైలైట్ చేస్తుంది. ఇవి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి మరియు అనేక ఉద్యోగ అవకాశాలను సృష్టించడానికి అనుకుంటున్నారు.